ఇక దాంతో పాటుగా ఇంకొక అంశానికి సంబంధించి మనం చూద్దాం. ఇగో ఏంది ఇది? ఓ రైతన్న ఏం చేస్తున్నాడో రైతన్న ఒక్కసారి చూడు. లక్షలోపు రుణమున్నా తమకు మాఫీ జరగలేదని ఆరోపిస్తూ సోమవారం నిర్మల్ జిల్లా పొన్కల్లులో ఆ బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర శాఖ ఎదుట ఆందోళనకు దిగిన రైతులు. మాఫీపై పిరివా ఫిర్యాదుల వెలువ, ఏఈఓల వద్దకు రైతుల పరుగులు, బ్యాంకుల వద్ద పరుగులు, డిసిసిబి బ్యాంకులు ఫ్యాక్స్లలో సగం మందికి రుణమాఫీ. ఏంది? లక్షలోపు రుణమాఫీ అమలు తీరుపై ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. తొలి జాబితాను చూసిన తర్వాత రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. లక్ష రూపు రుణమున్నప్పటికీ కూడా తమ పేర్ల జాబితాలలో కనిపించకపోవడంపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. జాబితాలలో పేర్లు ఉన్న వారికి కూడా సంపూర్ణంగా మాఫీ కాలేదని, అరకొరగానే రుణమాఫీ అయిందని రైతులు చెప్తున్నారు. మండల జిల్లా స్థాయిలలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఫిర్యాదు సెంటర్లకు ఏఈఓలకు రైతుల నుంచి వందల సంఖ్యలో ఫిర్యాదులు అందుతున్నాయి. తమకు రుణమాఫీ అయిందో లేదో తెలుసుకునేందుకు బ్యాంకుల ముందుకు రైతులు బారుదీరుతున్నారు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ముప్పై మూడు వేల మందికి రుణమాఫీ కాలేదు. ఖాతాలు సాంకేతిక కారణాలతో ఇబ్బందులు, సాధ్యమైనంత వరకు రెండో విడత అంటూ కూడా తుమ్మల చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే అన్నా, రైతు బంధు పడ్డదా? పెట్టుబడి సాయం, రైతు భరోసా, పెట్టుబడి సాయం, మీకు అలాంటి పదాలతో విన్నారు కదా. మీరు వ్యవసాయం చేసుకున్నప్పుడు విత్తనాలకో లేకపోతే ఇతరత్ర సామాగ్రికో అవసరం ఉంటాయని కేసీఆర్ ప్రభుత్వంలో ఏడు వేల ఐదు వందలు ఎంతో ఇచ్చి వీళ్ళు పదిహేడు వేల ఐదు వందలు ఎంతో ఇస్తా అని చెప్పారు. మీకు గుర్తున్నదా? ఒకసారి చూడుర్రి, మీకు అర్థం కాలే కదా. నాకు నాలుగు ఎకరాల భూమి ఉన్నది, ఉదాహరణకి చెప్తున్నా. నాకు ఏడు వేల ఐదు వందలు వాడాలి. ఎంత నాలుగు ఎకరాలకు అంటే ఓ ముప్పై వేలు వేసుకో సామ్ లైట్గా. దాంతో పాటుగా మళ్ళా ఎండాకాలానికి ఒక ముప్పై వేలు వేసుకో, అరవై వేల. మరి రుణమాఫీ అని నుండి అవుతుంది. మనకి ఇచ్చే పెట్టుబడి సాయాన్ని వీళ్ళు రుణమాఫీ పేరుతోని పెట్టుబడి సాయం వేయకుండా ఆ పైసలు తెచ్చి ఇక్కడిచ్చి మీకు రుణమాఫీ అని గందరగోళం చేస్తున్నారు. ఎండాకాలంలో సగం మందికి పడ్డది, అర గుంటున్నోళ్ళకి పడ్డది, ఎకరం ఉన్నోళ్ళకి పడ్డది, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు అన్నారు కదా. మరి అది ఏమైపోయిందో ఒకసారి అడిగిల్లా? అది లేదు. పోనీ ఇప్పుడు వానాలు కొడుతున్నాయి, పెట్టుబడి ఆ పెట్టిళ్ళు పంటలు మొలకెత్తున్నాయా, ఏంది ఆ పంటలకు సంబంధించిన పెట్టుబడి సాయం వచ్చిందా? అది లేని పరిస్థితి కదా. అతి లేదు, గతి లేదు. ఇక్కడ ఏంది అంటే తలో మాట, పిచ్చోడి చేతిలో రాయి పరిపాలన. నేను చెప్తున్నా కదా, ఇది ఫ్యాక్ట్స్. మీరు అవునన్నా కాదన్నా ఇది నిజం. ఎందుకంటే మంత్రి గారుకు ఎవరు ఏం చేస్తారో కూడా అర్థం కాని పరిస్థితి ఇది. ఇది నిజం నిప్పు లాంటిది అంటారు కదా, ఇది వాస్తవమైన కోణం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళొక ఉద్యమం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. మళ్ళీ ఉద్యమానికి మనం నాంది పలకాల్సిన రోజు, మరో ఉద్యమానికి మనం నాంది చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితి నెలకొంది.